మీరు తయారు చేస్తున్నారా? ఈ జగన్ గారు నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీని విశాఖపట్నానికి భారతదేశపు రెండవ క్యాపిటల్ గా తీసుకొస్తాము. ఈ విశాఖపట్నానికి భారతదేశపు రెండో క్యాపిటల్ గా తీసుకొస్తాము. అందువల్ల ఈ విశాఖపట్నం ప్రపంచ స్థాయి పెరుగుతుంది, టూరిస్ట్ పెరుగుతుంది. మరియు మా పార్టీ మేనిఫెస్టోలో ముఖ్యమైనది, మా పార్టీ కనుక వస్తే అన్ని రాష్ట్రాల కంటే కూడా మా పార్టీ పెట్రోల్, డీజిల్ అన్ని రాష్ట్రాల కంటే తక్కువగా అమ్మిస్తాము. అలానే మా పార్టీ కనుక అధికారంలోకి వస్తే ముఖ్యంగా నిరుద్యోగత సంవత్సరం సంవత్సరం పూర్తిగా తగ్గించుకుంటూ వస్తాము. ఈ 5 సంవత్సరాల్లో సంవత్సరానికి ప్రభుత్వ ఉద్యోగాలు కంపల్సరీ 5 లక్షల ఉద్యోగాలు మేము ప్రొవైడ్ చేయగలము, మేము ఇప్పించగలము, మేము చేయగలము. అలానే ఈ 5 సంవత్సరాల్లో మనకి ఏదైతే క్యాపిటల్ ఉందో, అంటే రాజధానిని ఈ 5 సంవత్సరాల్లో సంపూర్తిగా నిర్మించగలము. దానికి మాకున్న నెట్వర్క్ కానీ, ఇంటర్నేషనల్ స్టాండర్డ్తో కలిగిన ఇంటర్నేషనల్ కొలాబరేషన్ కానీ, ఈ సంపదని క్యాపిటల్ రూపంలో తీసుకొచ్చి క్యాపిటల్ని అతి తొందరగా నిర్మించడానికి మా శాయశక్తులా ప్రయత్నం చేస్తాము. మరీ ముఖ్యంగా నిరుద్యోగులకైతే ప్రతి కుటుంబానికి 20 లక్షల రూపాయల ఎంటర్ప్రైనర్షిప్ ఫండ్ మేము ప్రతి నిరుద్యోగికి మేము ఇవ్వగలము. ఎందుకనంటే కనీసం ఉద్యోగం లేకపోయినా ఈ ఎంటర్ప్రైనర్షిప్ ఫండ్ ద్వారా వాళ్ళు సెల్ఫ్ డెవలప్మెంట్ కోసం, అభివృద్ధి చేసుకోవటానికి కోసం మా ప్రభుత్వం అన్ని రకాల సహాయపడుతుంది. కనుకనే మేము ఒకటే నిర్ణయించుకున్నాం. ఈ క్లుప్తమైన ఈ చిన్న సమరీతో మేము ఒకటే చెప్పదలుచుకున్నాం, మా ప్రభుత్వం, మా ఉన్నత విద్యావంతులు కంపల్సరిగా ఈ 3 ప్రభుత్వాన్ని ఓడిస్తా మా ప్రభుత్వం రాబోతుంది. వీళ్ళు ఎవరితో పెట్టుకుంటున్నారా అంటే నిరుద్యోగులతో పెట్టుకుంటున్నారు. ఇవాళ మా నిరుద్యోగులు ప్రతి యూనివర్సిటీ నుండి, ప్రతి కాలేజీ నుండి ఎంపీలుగా, ఎమ్మెల్యేలుగా మేము పోటీ చేసి మేము గెలవటానికి అన్ని ఏర్పాట్లు చేసుకొని ఉన్నాము. కనుకనే మీడియాని మేము ఒక్కటే కోరుకుంటున్నాం, మీరు కూడా మాకు సహకరించండి. ముఖ్యంగా ఈ రాష్ట్రాన్ని ఆర్థిక అభివృద్ధి కావాలి అంటే ఒక విజనరీ పీపుల్ కావాలి, బాగా చదువుకున్న వాళ్ళు కావాలి, అవినీతి ఆర్థిక నేరగాలు లేకుండా కావాలి. కనుకనే మీరు కూడా సహకరించండి. ఈ మా స్టూడెంట్స్, వాళ్ళ పేరెంట్స్, అట్లనే కర్షక, కార్మిక అనేక రూపాల్లో ఉన్న లేబర్ కూడా వాళ్ళకి ఆర్థిక అభివృద్ధికి కావాల్సిన అన్ని ఏర్పాట్లు మేము చేయగలము.
కనుక ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా మీడియాకు మీకు కృతజ్ఞతలు తెలుపుతున్నాము. దీని ద్వారా మీరు మమ్మల్ని కొంచెం ప్రమోట్ చేయాలని ముఖ్యంగా ఈ మీడియాని కోరుకుంటున్నాము. ఈయన పూర్తిగా మభ్య పెడుతూ మూడు రాజధానులని మొన్న పోయిన వారం కూడా మళ్ళీ విశాఖపట్నం వచ్చి ప్రజలకి అబద్ధాలు చెప్పడం మొదలుపెట్టాడు. ఆల్రెడీ సెంట్రల్ గవర్నమెంట్ పార్లమెంట్ సాక్షిగా చెప్పింది అమరావతి రాజధాని అని. అటువంటప్పుడు మీరు ఎలా చెప్తారు? ఆల్రెడీ ఇది కోర్టులో ఉన్న విషయాన్ని క్లియర్గా చెప్పారు. అయినా మళ్ళీ ఈ ఉత్తరాంధ్ర వాళ్ళని పూర్తిగా మభ్యపెట్టడానికా? అందుకే దీని ప్రకారం ఈ రాష్ట్రంలో ఉన్న, ఈ దేశంలో ఉన్న ఉన్నత విద్యావంతులంతా కలిసి నేషనల్ స్కాలర్స్ పార్టీ అనే దాన్ని మేము స్థాపించడం జరిగింది. నేషనల్ స్కాలర్స్ పార్టీ తరఫున ఈ రాష్ట్రంలో మేము రాబోయే ఎలక్షన్లో పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నాము. అయితే ఈ లోపల మాకు నవరంగ కాంగ్రెస్ పార్టీ, రిజిస్టర్డ్ పార్టీ, అట్లానే సింబల్ వచ్చే పార్టీ వాళ్ళు మమ్మల్ని అప్రోచ్ అయ్యారు. అది జాతీయ పార్టీ, పెట్టుకోండి, మీరు ఉన్నత విద్యావంతులు కనుక మీకు ఎక్కువ అవకాశాలు ఇస్తాం అని మమ్మల్ని అప్రోచ్ అయినప్పుడు మేము ఈ నవరంగ అందరూ తీసుకోండి, ఈ నవరంగ కాంగ్రెస్ పార్టీతో పొత్తు పెట్టుకోవటానికి అందరం కూడా ఏకీభవించి వారు మాకైతే 25 ఎంపీలు అట్లానే 75 ఎమ్మెల్యేలు ఇవ్వటానికి మాకు పొత్తులో భాగంగా నిర్ణయించడం జరిగింది. మేము ఈరోజు ఒకటి అడుగుతున్నాము, అయ్యా చంద్రబాబు గారు, పవన్ గారు మరియు జగన్ గారు, మీరు ముగ్గురు కలిసి మరొకసారి ఈ రాష్ట్రాన్ని తాకట్టు పెట్టడానికి ఢిల్లీ పరుగులు తీస్తున్నారు. ఎందుకు? మీ హయాంలో ప్రత్యేక హోదా అన్నారు, ప్రత్యేక హోదా లేదు.